సెంటర్ గారు.
ఎంత
ఉండు, ఉండు, ఉండు. చెప్పనా?
ఇట్లా మీడియాకి అయితే అట్లా కనపడతారు మీరు.
ఆ? చే- చేస్తాను, నేను బయట ఉన్నాను, ఒక పది నిమిషాలు ఆగి చేస్తాను.
జిల్లా యాదవ బంధువులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ చేసినటువంటి పత్రికా విలేకరులకు కూడా జిల్లా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో అనంతపురంలో యాదవ సంఘం దాదాపు నలభై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ అందరి సహాయ సహకారాలతో ఈనాడు ఇక్కడ కీర్తిశేషులు మన నక్కా రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉమ్మడి అనంతపురం జిల్లా ఉన్నప్పుడు కలిసి అందరూ ఉండేవాళ్ళం. ఇప్పుడు జిల్లాలు విడిపోయినందున సత్యసాయి అనంతపురం ఏర్పాటైంది. అందుకోసమై జిల్లాలకు కూడా వేరుగా ఒక నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో నేనాడు సంఘం పెద్దలు నిర్ణయించడంతో రేపు రెండు పదకొండు ఇరవై ఐదు ఆదివారం నాడు అనంతపురంలో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతోనే ఈనాడు ఈ పత్రిక విలేకరులు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం ముఖ్యంగా మనం జిల్లాలో ఉన్నటువంటి ఈ ఏడు నియోజకవర్గాల్లో, ముఖ్యంగా జిల్లాకు సత్యసాయి వేరు, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి యాదవులందరూ ఆ రెండవ తారీఖున జరిగేటువంటి ఆ సమావేశంలో మీరందరూ పాల్గొని సముచితంగా ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేయడం, మన హక్కుల సాధన కోసం పోరాటం సాగించే వాళ్ళని ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని ఆలోచనతో మేమందరికీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇదే పత్రిక ద్వారా మీకు ఆహ్వానంగా భావించి తప్పకుండా ఆ రోజు రెండవ తారీఖు నాడు ఉదయం పదిన్నర గంటలకు నక్కా రామారావు యాదవ భవన్ నందు సమావేశం ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా అందరూ హాజరై అక్కడ జరిగేటువంటి యొక్క కార్యవర్గాన్ని, అందులో ఉన్నటువంటి విభాగాలను యువజన, విద్యార్థి, మహిళ మొత్తం ఉన్నటువంటి విభాగాలను కూడా ఏర్పాటు చేసుకొని మన యొక్క సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఒక జాతీయ కార్యవర్గంలో కూడా ఒక అజెండా తయారు చేయడం, ఎప్పుడైతే ఈ యొక్క ఫెడరేషన్లు మనకు ఏర్పాటు చేసినారో ఆ ఫెడరేషన్లో కూడా కార్యవర్గాన్ని కార్పొరేషన్కు వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయాలని చెప్పని, నిన్న చనిపోయినటువంటి ఎక్కడైనా మనము యాదవుడుగా పశుపోషణ, గొర్రెల కాపరులుగా ఉన్నటువంటి వారు చనిపోతే కూడా వారికి కూడా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని, ఏడైతే బంజరు భూములు ఉన్నాయో బంజరు భూములు కూడా యాదవులు ఇవ్వాలని చెప్పని, మరి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో యాదవ భవన్ ఏర్పాటు చేయాలని చెప్పని, మిగిలినటువంటిది సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలంటే ఒక రాజకీయమే ఈనాడు శాసిస్తుంది. కాబట్టి ఆ రాజకీయాన్ని మనకంటూ హక్కులు సాధించేదానికి ఒక కార్యవర్గం అవసరం. తప్పనిసరిగా మన వాటాను మనం సాధించుకోవాలంటే మనందరం ఐక్యంగా ఉండి రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కానీ లేదా నామినేటెడ్ పదవులు కానీ వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా మన వాటాను మనం తగ్గించుకోవాలంటే మన వాయిస్ను మనం ఉనికిని వినిపించగలిగి మన ఐక్యతను చాటగలిగితేనే దానికోసమై మన యొక్క హక్కులు సాధించుకుంటాం. అందుకోసం దాన్ని చేయాలంటే ఒక కార్యవర్గం అవసరం. ఆ కార్యవర్గాన్ని కూడా గతంలో కూడా దాదాపు నలభై సంవత్సరాలు మన పెద్దలందరూ కూడా ఏర్పాటు చేస్తూ వారి హక్కులు సాధించినారు. మనం కూడా ఇప్పుడు ఈ అనంతపురం జిల్లాను ఏడు నియోజకవర్గాలుగా ఉన్నాం. ఆ ఏడు నియోజకవర్గాల్లో తప్పనిసరిగా అందరం వచ్చి ఆ రోజు ప్రతి మండలంలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నాయకత్వాన్ని బలోపేతం చేయాలంటే అందరము సంఘటితం అయిదాం. రేపు జరిగేటువంటి రెండవ తారీఖు నాడు జరిగేటువంటి ఈ యొక్క సమావేశానికి తప్పకుండా ప్రతి ఒక్కరూ హాజరై మీ యొక్క అమూల్య సందేశాన్ని ఇస్తూ ఆ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా అందరూ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులు ఎన్నుకునేదానికి మీరందరూ రావాలని చెప్పని ప్రత్యేకంగా సంఘం తరపున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నక్కా రామారావు యాదవ్ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లాలోనే ఇంతవరకు యాదవ సంఘం కొనసాగింది. జిల్లాలో ఉండే యాదవులందరూ ఒక నిర్ణయం తీసుకొని నూతన కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చర్చించడం జరిగింది. అందుమూలంగా ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా జిల్లాలో ఉండే ఏడు నియోజకవర్గాల్లోనే నాయకులు, మన యాదవ బంధువులు, మహిళలు, యువకులు, ఉత్సాహవంతులు, విద్యావంతులు అందరూ రెండవ తారీఖు నవంబర్ రెండవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకి నక్కారామారావు యాదవ భవన్లో సమావేశం జరుగుతుంది. అందరూ వచ్చి ఈ సమావేశంలో పాల్గొని నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు నూతనంగా ఏర్పాటు చేసుకొని దగ్గరగా స్థానిక ఎలక్షన్లు జరగబోతున్నాయి కాబట్టి ఆ స్థానిక ఎలక్షన్ల లోపల మన సంఘాన్ని కానీ బలోపేతం చేసుకుంటూ ముందుకు పోదామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి జిల్లాలో ఉండే యాదవ సోదరులందరూ ఆదివారం సమావేశానికి వచ్చి పెద్దలు మీ సలహాలు సూచనలు అందించి అందరూ ఆమోగ్యమైన ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ముందుకు పోదామని చెప్పేసి ఈ ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. జిల్లాలో ఉండే యాదవులందరూ తప్పకుండా పాల్గొని విజయవంతం చేసినా కూర్చున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులకి ముందుగా యాదవ యువజన సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏమంటే, ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి యాదవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంఘటితం చేసి ఈ సంఘాన్ని బలోపేతం చేయడానికి ఒక కార్యక్రమంను అనుకున్నాము. ఆ కార్యక్రమము వచ్చే నెల నవంబర్ రెండో తారీఖు ఆదివారము ఇక్కడ యాదవ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది పెద్దల తరపున. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువజన సంఘం తరపున తెలియజేస్తున్నది ఏమిటంటే, మనం ఈరోజు కాలంలో అన్ని విధాల అంటే మనం ఇప్పుడు సామాజికంగా అంటే మన అన్ని విధాలా కూడా మనము అభివృద్ధి చెందినామని చెప్పేసి తెలియజేస్తూ, దానికి అనుగుణంగా మనము మనమందరం కూడా యువజనులు అయితే ఎవరైతే యువకులు ఉన్నామో ప్రతి ఒక్క యువజన సంఘంలో తరపున కూడా మనం ఒకటే తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి అందరూ తరలి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తుంటే రాజకీయం రాజకీయం యువకుల చేతిలోనే ఉంది. ఎందుకంటే యువకులు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువకులందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని మనం ఎవరైతే పెద్దలు ఇక్కడ ఉన్నారో మీకు ఇచ్చిన కమిటీలో ఏదైతే ఒక ఒక అంటే ఒక నాయకునికి ఇచ్చిన కార్యక్రమం మీరు దాన్ని బలోపేతం చేసి ఈ స ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.